Hello friends, welcome to my channel S S applications. ఈ వీడియోలో మనం కొత్త Voter కార్డుకి ఏ విధంగా అప్లై చేయాలనే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ని అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఛానల్కి కొత్త వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాసెస్ అంతా చేసే ముందు మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క ఆధార్ కార్డు అండ్ మీ డీటెయిల్స్ని అయితే మీరు దగ్గర అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫోన్లో అండ్ మీ బ్రౌజర్ ఏదైనా ఓపెన్ చేయండి. నేనైతే ఇక్కడ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీరు ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు Voter కార్డ్ అప్లై అని సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. సెర్చ్ చేసిన వెంటనే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ వచ్చిన వెబ్సైట్ ఏదైతే ఏదైతే ఉందో Voter ఈసీఐ అని కనిపిస్తుంది. చూడండి, నేను స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నాను. మీరు దీన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇక్కడ ఈ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ప్రాసెస్ అంతా చేసే ముందు మీరు కంపల్సరీగా మీ యొక్క ఫోన్ అనేది డెస్క్టాప్ సైట్లో ఉంచుకోవాలి. పైన త్రీ లైన్స్ పైన క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేసి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అయితే ఉంటుంది. దీన్ని అయితే టిక్ అయితే చేసేసేయండి. తర్వాత ఇంకొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ న్యూ Voter కార్డ్ రిజిస్ట్రేషన్ అని ఒక ట్యాబ్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను సర్కిల్ చేస్తూ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇందులో మీరు ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో ఫామ్ సిక్స్ అని, ఆ యొక్క ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. దాన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది friends. So first of all మీ యొక్క మొబైల్ నెంబర్ అండ్ మీ మెయిల్ ఐడిని అయితే మీ దగ్గర అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ కింద టు ఫిల్ ఫామ్ అని చెప్పేసి కనిపిస్తూ సైన్ అప్ అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది, దాని అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్టర్ అయితే చేసుకోవాలి. కింద సైన్ అప్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీరు ప్రజెంట్ మీరు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చా కోడ్ని ఈ ప్లేస్లో ఎంటర్ చేసి ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. కింద కంటిన్యూ పైన క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మీ యొక్క ఎస్ఎస్సి మెమోలో ఉన్నటువంటి నేమ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇక్కడ ఫస్ట్ నేమ్ ప్లేస్లో మీ యొక్క ఇంటి నేమ్ ఎంటర్ చేసి కింద మీ నేమ్ అయితే ఎంటర్ చేసి ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ ఓటీపీ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఏదైతే ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీను ఎంటర్ చేసిన తర్వాత కింద వెరిఫై అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. వన్స్ మీరు ఇక్కడ వెరిఫికేషన్ పైన క్లిక్ చేయగానే మీ యూజర్ అనేది క్రియేట్ అయితే అయిపోతుంది friends. So first of all మీరు ఇక్కడ అదేవిధంగా వెబ్సైట్లో లాగిన్ అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది, ఈ యొక్క ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మీరు రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో మీకు రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ని ఈ ప్లేస్లో ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చాని ఈ ప్లేస్లో ఎంటర్ చేసి రిక్వెస్ట్ అని ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఓటీపీ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు మళ్ళీ మెయిల్ అయితే ఓటీపీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయండి. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి కింద వెరిఫై అండ్ లాగిన్ పైన క్లిక్ చేయండి. తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీ అకౌంట్ అయితే ఇక్కడ లాగిన్ అయితే ఉంది. సో ఇంకొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఫామ్ సిక్స్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్, దానిపైన అయితే క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో చూసుకున్నట్లయితే ఇక్కడ ఏబిసిడి అని చెప్పేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మనం ఫిల్ చేసి లాస్ట్కి అయితే సబ్మిట్ అయితే చేయాలి. సో ఫస్ట్ మనం మన స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ని అయితే ఎంటర్ చేయబోతున్నాము. కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ స్టేట్ని సెలెక్ట్ చేసుకుని అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క స్టేట్ తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డిస్టిక్ అయితే అడుగుతుంది. మీ యొక్క డిస్టిక్ ఏదైతే ఉందో మీ యొక్క డిస్టిక్ని అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత తర్వాత మీ కాన్స్టిట్యున్సీ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో మీ యొక్క కాన్స్టిట్యున్సీని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సెలెక్ట్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ నెక్స్ట్ అని ఒక బటన్ అయితే కనిపిస్తుంది. చూడండి, నేను సర్కిల్ చేస్తూ అయితే చూపిస్తున్నాను. ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పర్సనల్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. పర్సనల్ డీటెయిల్స్ ఇవన్నీ ఫిల్ చేసే ముందు మీ యొక్క S S C memo and Aadhaar card అయితే దగ్గర అయితే ఉంచుకోండి. సో మీ మీ యొక్క ఆధార్ కార్డులో అండ్ ఎస్ఎస్సి మెమోలో మీ నేమ్ ఏ విధంగా ఉందో ఫుల్ నేమ్ అనేది ఇక్కడ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క ఫోటోని అయితే అప్లోడ్ చేయమని అడుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మీ ఫోటోని అయితే అప్లోడ్ చేయాలి. అది కూడా ఫోర్ ఇంటూ ఫైవ్ సెంటీమీటర్స్ లోపల అండ్ జేపీజీ are JPG ఫార్మేట్లో టూ ఎంబీ కన్నా తక్కువ అయితే ఉండాలి ఫ్రెండ్స్. మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోని మీరు మీ ఫోన్ ద్వారా ఒక ఫోటో తీసి ఇందులో టూ కేబీ లోపు సారీ టూ ఎంబీ లోపు మీరు ఇందులో అప్లోడ్ అయితే చేయండి. వన్స్ మీరు అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అనే ఒక ఆప్షన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ బ్లూ కలర్లో దాన్ని క్లిక్ చేయండి. మీరు ఫోటోను అప్లోడ్ చేసిన తర్వాత జేపీజీ are JPG ఫార్మేట్లో ఈ విధంగా మీ ఫోటో ఏ విధంగా అయితే సేవ్ అయిందో ఆ విధంగా అయితే కనిపిస్తుంది. పైకి స్క్రోల్ చేసి ఇక్కడ నెక్స్ట్ అనే బటన్ అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ అనే బటన్ని క్లిక్ చేసిన తర్వాత ఇంకొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ రిలేటివ్ని సెలెక్ట్ చేసుకోమని అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీ ఫాదర్ ఆర్ మదర్ని అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. మీరు ఫాదర్ ఆర్ మదర్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ నేమ్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మీ యొక్క మీరు ఫాదర్ని సెలెక్ట్ చేసుకుంటే ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి. మదర్ నేమ్ సెలెక్ట్ చేసుకుంటే మదర్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకో ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ అని ఒక ఆప్షన్ అయితే వస్తుంది, దీన్ని క్లిక్ చేయండి. తర్వాత ఇంకొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. మన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మొబైల్ నెంబర్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మీ మెయిల్ ఐడి అండ్ మీ మొబైల్ మొబైల్ నెంబర్ని అయితే ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మొబైల్ నెంబర్ గురించి అయితే ఇక్కడైతే అడుగుతున్నారు. సో ఇక్కడ మొబైల్ నెంబర్లో ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఇవ్వాలనుకున్నట్లయితే ఇక్కడ సెల్ఫ్ పైన క్లిక్ చేయండి. లేదా మీ రిలేటివ్స్ మొబైల్ నెంబర్, మీ ఫాదర్ కానీ మదర్ కానీ నెంబర్స్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ రిలేటివ్ మెన్షన్ అబోవ్ అని క్లిక్ కనిపిస్తుంది. సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. సో నేనైతే ఇక్కడ నేను నా మొబైల్ నెంబర్ ఇద్దాం అనుకుంటున్నా కాబట్టి ఇక్కడ సెల్ఫ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది టెన్ డిజిట్స్ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ అదేవిధంగా మెయిల్ ఐడి అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క మెయిల్ ఐడి మీరు ప్రజెంట్ యూజ్ చేస్తున్న మెయిల్ ఐడిని అయితే ఇవ్వాలి. ఇక్కడ ఆ మెయిల్ ఐడి మీదే అయినట్లయితే ఇక్కడ సెల్ఫ్ని క్లిక్ చేయండి. ఒకవేళ మీది కాకుండా మీ పేరెంట్స్ ఇస్తున్నట్లయితే ఇక్కడ సెకండ్ ఆప్షన్ అయితే టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క మెయిల్ ఐడిని అయితే ఎంటర్ చేసి పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ నెక్స్ట్ అని ఒక ఆప్షన్ అయితే వస్తుంది, దీన్ని క్లిక్ చేయండి.
మెయిల్ ఐడిని ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనం ఆధార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఆధార్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు వెరిఫికేషన్ వెరిఫికేషన్ కోసం మీరు ఆధార్ని ఫర్నిష్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఒకవేళ మీకు ఆధార్ డీటెయిల్స్ షేర్ చేయడం ఇష్టం లేకపోతే ఇక్కడ సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. సో వెరిఫికేషన్ ఈజీగా అవ్వడానికి ఆధార్ మనకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ అయితే చేసుకుంటున్నాను నేనైతే. తర్వాత ఇక్కడ మీరు ఆధార్ని కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే అడుగుతుంది. ఈ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసి కింద నెక్స్ట్ క్లిక్ చేయండి. మీరు ఆధార్ కార్డ్ ఇవ్వకుండా ఈ సెకండ్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన క్లిక్ చేసినారనుకోండి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అడగదు. సో నేనైతే ఇక్కడ ఆధార్ని అయితే సెలెక్ట్ చేసి దాన్ని డీటెయిల్స్ ఇచ్చేసి ఇక్కడ కింద నెక్స్ట్ క్లిక్ చేస్తున్నాను. జెండర్ని సెలెక్ట్ చేసుకుని అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు మీ యొక్క జెండర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద నెక్స్ట్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది యాజ్ పర్ ఎస్ఎస్సిలో ఉన్న విధంగా అయితే ఇవ్వండి. ఒకవేళ చాలామంది ఇలిటరేట్స్ ఎవరైతే చదువుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే కనిపిస్తుందో ఆ డేట్ ఆఫ్ బర్త్నే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. బర్త్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా ఏదైనా ఒక డాక్యుమెంట్ అయితే అప్లోడ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. చాలామంది ఆధార్ కార్డు అండ్ ఎస్ఎస్సి చదువుకున్న వాళ్ళైతే ఎస్ఎస్సి ఏమైనా అప్లోడ్ చేయండి. ఎవరికైతే చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆధార్ కార్డుని అయితే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఫస్ట్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి ఇక్కడ ఈ ఫస్ట్ ఆప్షన్ని క్లిక్ చేసి ఇక్కడ క్లిక్ చేయండి. కింద సెలెక్ట్ డాక్యుమెంట్ అనేది వస్తుంది. డాక్యుమెంట్లో ఇక్కడ బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా Aadhaar card, PAN card, driving licence, tenth marks tenth marks sheet and passport, ఇందులో ఏదైనా మనం అప్లోడ్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. సో చాలామందికి ఈజీగా అయిపోవడానికి ఆధార్ కార్డు, పాన్ కార్డు అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకోండి. సో నేనైతే ఇక్కడ ఆధార్ కార్డు అయితే సెలెక్ట్ అయితే చేసుకుంటున్నాను. తర్వాత పైకి స్క్రోల్ చేసి ఇక్కడ మీరు మీరు ఏ డాక్యుమెంట్ అయితే సెలెక్ట్ చేసుకున్నారో ఆ యొక్క డాక్యుమెంట్ అనేది ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. జేపీజీ ఆ జేపీజీ పీడిఎఫ్ ఫార్మెట్లో అయితే మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీరు దాన్ని ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. దాని సైజ్ అనేది టూ ఎంబీ కన్నా తక్కువ అయితే ఉండాలి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఆప్షన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం అడ్రస్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేస్తాం ఫ్రెండ్స్. మన అడ్రస్ డీటెయిల్స్ని అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. సో అడ్రస్ డీటెయిల్స్లో భాగంగా ఫస్ట్ మీ యొక్క ఇంటి నెంబర్ ఏదైతే ఉందో మీ యొక్క ఇంటి నెంబర్ అనేది మీరు ఇక్కడ ఈ ఫస్ట్ ప్లేస్లో ఎంటర్ చేసి, అండ్ అదేవిధంగా ఒకవేళ అపార్ట్మెంట్ అయినట్లయితే apartment name and along with me number అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు డోర్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇంకొంచెం పైకి స్క్రోల్ చేస్తే లొకాలిటీ అండ్ స్ట్రీట్ అని కనిపిస్తుంది. మీ స్ట్రీట్ని ఎంటర్ చేయండి. లేదంటే ఇక్కడ మీ యొక్క మండల్ ఏదైతే ఉంటుందో మీ యొక్క మండల్ని అయితే ఎంటర్ చేయండి. మండల్ని ఎంటర్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ విలేజ్ అయితే అడుగుతుంది. మీ యొక్క విలేజ్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ నియర్ బై పోస్ట్ ఆఫీస్ ఏదైతే ఉందో మీ యొక్క పోస్ట్ ఆఫీస్ని అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేయండి. ఈ డీటెయిల్స్ అనేవి పర్మనెంట్ డీటెయిల్స్ అయితే ఉండాలి ఫ్రెండ్స్.
తర్వాత పిన్ కోడ్ ఏదైతే ఉంటుందో మీ యొక్క పిన్ కోడ్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ సెకండ్ సారి కూడా మండలం అయితే అడుగుతుంది. మరి మీ యొక్క మండలం అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క డిస్టిక్ అయితే అడుగుతుంది. మీ డిస్టిక్ ఏదైతే ఉందో మీరు ఇచ్చిన డిస్టిక్ అయితే కనిపిస్తుంది. ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకొని పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసిన తర్వాత అడ్రస్ ప్రూఫ్ కోసం ఏదైనా ఒక డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరైతే ఇక్కడ ఈ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత చూడండి, నేనైతే దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ డాక్యుమెంట్ అని అయితే వస్తుంది. ఈ యొక్క సెలెక్ట్ డాక్యుమెంట్ పైన అయితే క్లిక్ చేయండి. వన్స్ మీరు దానిపైన క్లిక్ చేసిన తర్వాత electricity bill, Aadhaar card and Indian passport ఈ విధంగా అయితే కొన్ని ఆప్షన్ కొన్ని అయితే ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఈజీగా అయిపోవడానికి ఆధార్ కార్డ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఆధార్ కార్డ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఆ యొక్క ఆధార్ కార్డ్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ యొక్క ఆధార్ కార్డ్ని అయితే మీరు ఇందులో అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. జేపీజీ are JPG ఫార్మేట్లో టూ ఎంబీ కన్నా తక్కువ సైజ్ అయితే ఉండాలి. ఒకవేళ మీరు అందులో చూపించిన విధంగా ఒకవేళ మీరు కరెంట్ బిల్ అప్లై అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే మీరు ఫస్ట్ ఇక్కడ కరెంట్ బిల్ని అయితే మీరు ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఒకవేళ మీరు కనుక బ్యాంకుకు సంబంధించిన పాస్బుక్ని అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ సెకండ్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఒకవేళ పాస్పోర్ట్కి సంబంధించిన దాన్ని అప్లోడ్ చేయాలనుకుంటే ఇక్కడ ఇండియన్ పాస్పోర్ట్ అని సెలెక్ట్ అయితే చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఫోటోని అయితే అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఈ యొక్క ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ మనం ఇక్కడ డిజబిలిటీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఫిల్ చేయాలి. ఒకవేళ వికలాంగులు కాకపోయినట్లయితే ఇక్కడ ఈ యొక్క ఆప్షన్ ఏదైతే ఉందో చూడండి, ఈ నైన్త్ ఆప్షన్ ఏదైతే ఉందో కేటగిరీ అని, దీని అయితే మీరు స్కిప్ అయితే చేసేయండి. స్కిప్ చేసేసిన తర్వాత ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. Name of the family member అని ఇక్కడ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ యొక్క father father or mother name అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ రిలేషన్ అయితే సెలెక్ట్ చేసుకోమని అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ రిలేషన్ అయితే సెలెక్ట్ చేసుకోమని అయితే అడుగుతుంది. ఇక్కడ మీ ఫాదర్ నేమ్ ఎంటర్ చేసి ఇక్కడ దీనిపైన క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ ఫాదర్ని సెలెక్ట్ చేసుకోండి. ఫాదర్ అయితే ఫాదర్, మదర్ అయితే మదర్ని ఎంటర్ చేసి తర్వాత హీజ్ are EPIC number అయితే అడుగుతుంది. ఒకవేళ మీ యొక్క ఫాదర్ ఆర్ మదర్ది మీరు ఎవరు సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళ Voter కార్డ్ ఏదైతే ఉంటుందో Voter కార్డ్ నెంబర్ ఉంటే ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఒకవేళ Voter కార్డ్ నెంబర్ కనుక మీకు అవైలబుల్ లేకపోతే స్కిప్ చేసేసి కింద నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ డిక్లరేషన్ స్టేజ్కి అయితే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. డిక్లరేషన్ స్టేజ్లో మనం మన village name and mandal name అయితే ఇక్కడైతే ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకొని తర్వాత డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ డేట్ అండ్ మంత్ అయితే అడుగుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క డేట్ డేట్ ఆఫ్ బర్త్లో మీరు ఇచ్చిన మంత్ అండ్ ఇయర్ ఏదైతే ఉందో ఆ యొక్క దాన్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. అంటే మీరు అప్పటి నుంచి ఇందులో ఈ మీరు ఇచ్చిన లొకేషన్లో మీరు నివసిస్తున్నట్లు ఇక్కడ మనం ప్రూవ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ప్లేస్ అయితే అడుగుతుంది. మీ యొక్క విలేజ్ నేమ్ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ డేట్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకొంచెం పైకి స్క్రోల్ చేసుకోండి. పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ అని ఒక ఆప్షన్ అయితే వస్తుంది. దీని అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ మనం ఫైనల్ స్టెప్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫైనల్ స్టెప్లో మనం ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సెండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్యాప్చర్ని ఎంటర్ చేసి ఇక్కడ సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చారో దానికి ఓటీపీ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీని ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. నేనైతే ఇక్కడ సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఓటీపీ అయితే వచ్చింది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ప్రివ్యూ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఈ విధంగా ప్రివ్యూ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని చెక్ అయితే చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ అన్నీ కనుక ఓకే ఉన్నట్లయితే ఇక్కడ మీరు ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ ఏమైనా చేంజెస్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ కీప్ ఎడిటింగ్ పైన క్లిక్ చేసి మీరు డీటెయిల్స్ ఏమైనా ఎంటర్ చేస్తే ఆ యొక్క డీటెయిల్స్ని ఇక్కడ మీరు సరి అయితే చేసుకోండి. తర్వాత ఇక్కడ ఈ సైన్ సబ్ అండ్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. Are you sure want to submit this form అని వస్తుంది. ఇక్కడ ఎస్ క్లిక్ చేయండి. ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి ఇంకొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేసి ఇక్కడ ఒక టిక్ మార్క్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వన్స్ మీరు ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ అయితే ఉంటుంది. ఇంతటితో మీ యొక్క Voter కార్డ్ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయితే అయిపోయినట్టు. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ ఓకే ప్లే ఓకే ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో మీ యొక్క Voter కార్డ్ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎవరైతే మన ఛానల్కి కొత్త వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్కి అనేది షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కనుక ఏమైనా ఉన్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. Do subscribe my channel. Thank you.